సార్, ప్రపంచంలో టాప్ ఐదు ఎయిర్పోర్ట్లలో ఒకటి శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని చంద్రబాబు గారు కట్టారు. అలాగే ఇప్పుడు వైజాగ్లో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నిర్మించారు. త్వరలో amaravati లో కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని నిర్మిస్తానంటున్నారు. దీనిపై మీ అభి మీరేమంటారు?
చంద్రబాబు నాయుడు గారు చెప్పారంటే చేస్తారండి. ఆయన ఆలోచన విధానం ఏదైనా కానీ ఆ రోజు ఆయన ఏదైతే తొంభై తొమ్మిది రెండు వేల మధ్యలో ఏదైతే శంషాబాద్ ఎయిర్పోర్టు అని అంటే ఆయన ఆలోచించారు, మన హైదరాబాదు ఇంత డెవలప్ అవుతుంది, మైక్రోసాఫ్ట్ వస్తుంది, మైక్రోసాఫ్ట్ వచ్చింది, దాని తర్వాత విప్రో ఇవన్నీ కంపెనీలు వస్తున్నాయి. సో దానికి బేగంపేట ఎయిర్పోర్ట్ సరిపోదు, ప్లస్ పాపులేషన్ కూడా పెరుగుద్ది, సో the city expansion అవ్వాలి, సిటీ అవుట్స్కట్స్లో మనకు ఒక ఎయిర్పోర్ట్ రావాలనే ఉద్దేశంతో ఆయన రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఆయన స్థాపించారో, ఆయన ఏదైతే అనుకున్నారో అది అనుసరజాను. అంటే ఈ రోజుకి ఈ రోజు ఏది జరగదు, కొన్ని సంవత్సరాల పాటు జరిగిన తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనేది one of the best airport in the world అని అంటే ప్రపంచంలో one of the best airport Shamshabad airport. అది ఏ ప్లేస్లోనే ఉండింది. కానీ ఏంటి ఈయన ఆలోచన ఎప్పుడు చేశారు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల మధ్య రెండు వేల మూడు మధ్యలో ఆలోచనకి ఇప్పటికంటే ఒక ఇరవై సంవత్సరాలు. అంటే ఇప్పుడు చిన్నపిల్లాడు పుట్టి అతను పెరిగి ప్రయోజకుడు అయ్యి ఉద్యోగం తెచ్చుకుని బాగా సంపాదిస్తుంటే తల్లిదండ్రులకి ఎంత సంతోషం. బాబు గారు అప్పుడు ఏదైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ అప్పుడు ఆలోచన, దాంతో డెవలప్మెంటు ఇప్పుడు రావడానికి చూడండి ఆయన విజన్. అంటే నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ వస్తుంది రావడం మూలంగా ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీద ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, అక్కడ ప్రైవేట్ పరంగా కానీ చిన్న చిన్న ఉద్యోగాలు కానీ ఏదైనా కానీ ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి. ఆయన విజన్ అలాంటిది. ఆయన అలాగే ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ విశాఖ, ఇప్పుడు మన విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా అంతేనండి. ఇప్పుడు విశాఖపట్నం ఏదైతే ఎయిర్పోర్ట్ ఉందో అది మళ్ళీ ఇప్పుడు వచ్చే జనాలకి పాపులేషన్కి నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్కి సరిపోదు. ప్లస్ అక్కడ గవర్నమెంట్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన కొన్ని ఫ్లైట్స్ తిరుగుతూ ఉంటాయి. సో ఇబ్బంది లేకుండా ఉండడానికి ఉద్దేశం కోసమే ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది బాబు గారు కట్టారు. ఎందుకనంటే ఆయన మొదటి నుంచి వైజాగ్కి సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్ని వైజాగ్లోనే పెడతాము, వైజాగ్ని సాఫ్ట్వేర్ రంగంలో తీర్చిదిద్దుతాము అనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కూడా అట్లానే చేశారు. ఇప్పుడు కూడా అదే ఉద్దేశంతో ఆయన చేశారు. కాబట్టి భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఇప్పుడు చూశారు, గూగుల్ డేటా సెంటర్ వచ్చింది, top most private company software industries అన్నీ కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా అక్కడ పెడుతున్నారు. దాని మూలంగా రాను పోను రాకపోకలు అన్నీ జరుగుతూ ఉంటాయి. విశాఖపట్నంలో డెవలప్మెంట్ జరుగుతుంది. విజయ ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ కోసం అక్కడ ఈ ఏదైతే భోగాపురం ఎయిర్పోర్ట్ కట్టారు కాబట్టి కడతా కట్టారు. సో నైంటీ సిక్స్ పర్సెంట్ అయితే పనులన్నీ అయిపోయినాయి. బాబు గారి విజన్కి ఇది కూడా కావాలనుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇరవై సంవత్సరాల తర్వాత మీరు చూసుకోండి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ లాగా కాకపోయినా one of the best airport in ఇండియాలో ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది నిలబడుద్ది. అంటే దాని లెక్కలు ఇవన్నీ చూసుకుంటే దాని one of the best airport అన్ని భోగాపురం ఎయిర్పోర్ట్ ఖచ్చితంగా ఉండిద్ది. ఇకపోతే amaravati ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పటికి amaravati లో కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడదామని చెప్పి చూస్తున్నారు. సో మనకి ఇప్పుడు రాజధాని ఇక్కడికి వచ్చిన తర్వాత గన్నవరం ఎయిర్పోర్ట్ అనేది సరిపోకపోవచ్చు అప్పుడున్న పాపులేషన్కి. నెక్స్ట్ ఇదన్నీ ఎందుకంటే ఇక్కడ amaravati లో ఎడ్యుకేషన్ హబ్ కింద ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ మెడికల్ కాలేజెస్ కానీ ఏమైనా కానీ amaravati లో పెడదాము. ఇక్కడ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ చదువుకుంటూ ఉంటారు, ఏవియేషన్ రాకపోకలు అన్నీ జరుగుతూ ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన చాలా ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఇక్కడ ఇది అనేది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడదామని చెప్పి చూస్తున్నారు. కావాలనుకుంటే ఆయన విజన్ చూడండి, నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ తర్వాత amaravati ఎయిర్పోర్ట్ అనేది కూడా one of the best airport in India లాగా అవుద్ది. ఎందుకనంటే ఇక్కడ ఉన్న సౌకర్యాలు ఇవన్నీ, ఇక్కడ ఉన్న పాపులేషన్ పెరగడం కానీ, ఇక్కడ ఉన్న అవసరాల గురించి కానీ ఏదైనా కానీ ఆయన విజన్ ట్వంటీ ఇయర్స్ గురించి ట్వంటీ ట్వంటీ ఒక ఇరవై ఇరవై సంవత్సరాల తర్వాత దాని గురించి ఆలోచిస్తారు కాబట్టి శంషాబాద్ ఎయిర్పోర్ట్ చూసుకోవచ్చు, అది ఏంటి ఎలా ఉందో ఇప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్ చూడండి ఎలా డెవలప్ అవుద్ది చూడండి. నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లోనే భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి మనం చూసుకోవచ్చు. అట్లనే amaravati ఎయిర్పోర్ట్ కూడా కట్టడం మంచిదే. అది కూడా ఇక్కడున్న ప్రజలకు కానీ ఏదైనా కానీ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కి కానీ దేనికైనా కానీ ఇప్పుడు మాట్లాడితే మనం విజయవాడలో అమెరికా పోవాలన్నా ఆడుకు పోవాలన్నా హైదరాబాద్ పోయి హైదరాబాద్ నుంచి పోవాల్సి వస్తుంది. అదే ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టడం మూలంగా వాళ్ళు కూడా డైరెక్ట్గా ఇక్కడే ల్యాండ్ అవుతారు. మన ఆంధ్రప్రదేశ్కి కూడా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ వస్తాయి. ఆంధ్రప్రదేశ్లో amaravati కి వస్తుంది, అటు వైజాగ్కి వస్తుంది.
సార్, భోగాపురం ఎయిర్పోర్టు ఎందుకున్నటువంటి జగన్ భోగాపురం ఎయిర్పోర్ట్ చంద్రబాబు కట్టలేదు, నేనే కట్టానని అంటున్నారు. మరి మీరేమంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏది జరిగినా సరే ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన దాంట్లో క్రెడిట్ చోరీ నాదే, క్రెడిట్ చోరీ నాదే, క్రెడిట్ నాదే, క్రెడిట్ నాదే అని వేసుకుంటారు. ఆయన మాత్రం ఒక దానికి క్రెడిట్ వేసుకోవడం మర్చిపోతున్నారు. బాబాయ్ గొడ్డల పోటీకి మాత్రం ఆయన క్రెడిట్ వేసుకోవడం మర్చిపోతున్నారు. దానికి ఆయన క్రెడిట్ తీసుకోమను, ముందు ఆయన్ని మా బాబాయ్ని మేమే చంపినాం అని చెప్పి క్రెడిట్ తీసుకోమను, దాని తర్వాత మిగతా క్రెడిట్ గురించి ఆలోచిద్దాం. సరే ఓకే, ఇప్పుడు అసలు ఏంటి ఒక ఎయిర్పోర్ట్ కట్టాలంటే అప్రూవల్స్ ఉంటాయి, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఉన్నాయి, ఎప్పుడు వచ్చినాయి ఏంటో ఒకసారి రెచ్చగొట్టి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా కేసులు వేయించి అన్నీ చేసింది ఎవరనంటే జగన్మోహన్ రెడ్డి. రెండు వేల ఇరవై ఒకటిలో తీర్పు వచ్చింది. ఎక్కడి నుంచి? సుప్రీంకోర్టు నుంచి తీర్పు వచ్చి అన్ని కేసులు కొట్టేస్తే రెండు వేల ఇరవై ఒకటిలో క్లియరెన్స్ వచ్చింది. అంటే ఇప్పుడు ఎవరైతే మొదలుపెట్టారో రెండు వేల పదిహేడులోనో రెండు వేల పదహారు పదిహేడు ఆ టైంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తే మా అన్ని చేసుకుంటూ వచ్చి క్లియర్ కేసులన్నీ కొట్టేసి క్లియరెన్స్ వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై ఒకటి అయింది. రెండు వేల ఇరవై ఒకటి అయిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో మన వాళ్ళు వెళ్ళి అప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టించారు, శంకుస్థాపన చేసి. ఆల్రెడీ జిఎంఆర్కి బిడ్ వేసింది ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో. అంటే బిడ్ వేసి వాళ్ళకి ఎల్లకేట్ చేసి వాళ్ళు పనులు మొదలుపెట్టి అవన్నీ చేసేటప్పుడు చేసి కేసులు వేయించి ఆ కేసులన్నీ క్లియరెన్స్ అవ్వడానికి రెండు సంవత్సరాలు టైం పట్టిన తర్వాత క్రెడిట్ నాది, క్రెడిట్ నాది, క్రెడిట్ నాది అంటే ఫస్ట్ ఎవరు కొబ్బరికాయ కొడితే వాడిదేరా క్రెడిట్.
ఇప్పుడు ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్, వాళ్ళు క్రెడిట్ చోరీలు ఎట్లా ఉంటాయంటే, విజయవాడ కనకదుర్గమ్మ వారధి బ్రిడ్జ్ ఉంది, అది నానా కష్టాలు పడి అప్పుడున్న స్థానిక ఎంపీ ఆ ఇప్పుడున్న స్థా అప్పుడున్న ప్రభుత్వం అన్ని తీసుకొచ్చి అన్ని చేసిన తర్వాత ఏదో ఒక టెన్ పర్సెంట్ పనులు అన్ని చూసిన తర్వాత విజయవాడ కనకదుర్గమ్మ వారధి నేనే కట్టానంటాడు. కానీ అక్కడ గుళ్ళు కూల్చేశారని కేసులు వేయించింది ఈయనే. అయి ఇప్పుడు కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కట్టడానికేమో క్రెడిట్ ఆయన తీసుకుంటాడు, కేసులు వేయించిన దానికేమో క్రెడిట్. ఇక్కడ కూడా అంతే, అక్కడ లోకలతో రెచ్చగొట్టి కేసులు వేయించి చేసిందేమో జగన్మోహన్ రెడ్డి. ఆ కేసులన్నీ క్లియరెన్స్ అయిన తర్వాత సుప్రీంకోర్టు వరకు వెళ్ళి క్లియరెన్స్ అయిన తర్వాత మళ్ళీ కర్మ ఎవరిది వదలదు కదా, ఆయన హయాంలోనే ఆయన చేత కొబ్బరికాయ కొట్టించారు. రెండోసారి ఆయనే వెళ్ళి భోగాపురం ఏదైతే భోగాపురం వెళ్ళి మీరు స్థలాలు ఇవ్వద్దు, అది ఇవ్వద్దు, ఇది ఇవ్వద్దు అని చెప్పి ఆయన రెచ్చగొట్టాడు. మళ్ళీ అదే ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ మోహం పెట్టుకుని ఈయన కొబ్బరికాయ కొట్టాడు. సో అట్లా ఉండుద్ది క్రెడిట్ చోరీ. క్రెడిట్ చోరీ అంటే
అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ భోగాపురం ఎయిర్పోర్ట్లో శంకుస్థా ఇన్ని ఎకరాలు తీసేసుకుంటున్నారు, ఇన్ని మొత్తం లా లాగేసుకుంటున్నారు అది ఇదని ఆ రోజు అప్పుడు మీటింగ్లో నేను వచ్చిన తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్ లేకుండా చేస్తాను, వైజాగ్ చాలు అది ఇది అన్నారు. ఇప్పుడు వచ్చేసి నాది క్రెడిట్ అని అన్నారు. దాని మీద మీరేమంటారు?
అదే అన్న, ఒక మాట మీద నిలబడడం ఉండదన్న. బేసిక్గా ఈ ఎండగా గొడవ ఏడు దాకా తప్ప తగలేసే రకం. అప్పుడు ఆయనకు ఓట్లు కావాలి, సీట్లు కావాలి, ప్రజలను రెచ్చగొడితే ప్రజల్ని ఆమార్జన చేసేసి భోగాపురం ప్రజలను అందరినీ మభ్యపెట్టి అప్పుడు ఏదో ఆయన చేశాడు, లోకల్లో ఉన్న వైసీపీ వాళ్ళ చేత కేసులు వేయించాడు, ఎన్ని చేశాడు. చేసిన తర్వాత ఏమైంది, ఆ కేసులన్నీ సుప్రీంకోర్టు కొట్టేసింది. ఎందుకు కొట్టింది? ఈ ప్రాజెక్టులో నీతి ఉంది, నిజాయితీ ఉంది, విజన్ ఉంది, అన్ని ఆలోచించి ఆ సుప్రీంకోర్టులో కేసు కొట్టేశారు. కేసు కొట్టేసిన తర్వాత ఏం చేయాలి, ఈయన శంకుస్థాపన చేయాలి. ఈయన ఈయన వెళ్ళి శంకుస్థాపన చేశాడు రెండోసారి, మొదటిసారి కాదు రెండోసారి ఈయన వెళ్ళి శంకుస్థాపన చేసేసి ఈయనే కొబ్బరికాయ కొట్టి ఏమక్కడ చెప్పాడు. అందుకనే విశాఖపట్నంలో మొన్న ఒంగోబెట్టి అక్కడ విశాఖపట్నంలో ఎక్కడో కూడా ఒక సీటు కూడా ఇవ్వలేదు. భోగాపురం ఏరియాలో కాదు కదా, విశాఖపట్నం మొత్తం మీద విశాఖపట్నం సిటీలో ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్లో ఎక్కడ కూడా వీడికి సీట్ ఇవ్వలేదు. ఎందుకంటే చెప్పనా, వీడి వికృత చేష్టలు ఇవన్నీ ఇట్లా ఉంటాయి, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. అట్లాగా ఏంటంటే ప్రజలను రెచ్చగొట్టడం, సెంటిమెంట్లు వాడుకోవడం, కేసులు వేయించడం, ఆ కేసులు జరిగిపోయిన తర్వాత క్రెడిట్ నాదే అనడం. ఎగ్జాంపుల్ కనకదుర్గమ్మ వారిది, లేకపోతే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఇదే, లేకపోతే ఇది, లేకపోతే ఏదైనా మెడ్టెక్ జోన్ అయినా నాదే అంటాడు. మెడ్టెక్ జోన్ రెండు వేల పంతొమ్మిదికి ముందు అక్కడ వైజాగ్లో మెడ్టెక్ జోన్ ఉందంటే ఆ మెడ్టెక్ జోన్ సీఈఓని కేసులు వేస్తే అరే అరే ఎందుకురా కేసులు వేస్తున్నాం అని చెప్పి అక్కడ ఉన్న ఏఎస్ ఆఫీసర్ని తీసుకెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మంచి పొజిషన్లో పెట్టారు. సో ఇట్లా ఉంటుంది మనోడితో వ్యవహారం. ఏంటంటే ఎవరికి పేరు రాకూడదు, మొత్తం నాదే పేరు అనుకునేటట్టు ఉండుద్ది. కానీ అక్కడ ఏముండదు, మళ్ళీ ఏమీ చేయడు. భోగాపురం ఎయిర్పోర్ట్ శంకు
కానీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు, నేనే నాదే క్రెడిట్ నాదే క్రెడిట్ నాదే అది ఇదని మాట్లాడుతున్నారు.
నాదే క్రెడిట్ నాదే క్రెడిట్ అంటే అక్కడ క్రెడిట్ కాదు కూడా, ఆ కొబ్బరికాయ క్రెడిట్ కూడా ఉండదు. నీదే ఇంకా చెప్పాలంటే కొబ్బరికాయలోడు కూడా ఆడికి కూడా ఇంకా బిల్స్ ఇచ్చి ఉంటారు. కొబ్బరికాయ కొట్టిన కొబ్బరికాయలు తెచ్చినోడు కూడా బిల్స్ ఇవ్వడేడు. వీడు వచ్చి క్రెడిట్ నాది క్రెడిట్ నాది క్రెడిట్ నాది అంటాడు. అప్పుడు రెండోసారి ఫస్ట్ సారి టెండర్ పిలిచారు, లేదు రెండోసారి టెండర్ పిలిచారు, ఇవన్నీ చేసి జిఎంఆర్ గారిని ఆరబోసుకున్నారు. మళ్ళీ అదే జిఎంఆర్ గారిని పిలిచి ఆయనకే కాంట్రాక్ట్ ఇచ్చి చేశాడు. మళ్ళీ ఏమంటాడు, భోగాపురం భీమిలి నుంచి ఐదు కిలోమీటర్. మరి శంషాబాద్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్ ఎక్కడుందండి? శంషాబాద్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్ నుంచి ఎంత దూరం అండి? ఇక్కడ భీమిలి నుంచి ఐదు కిలోమీటర్లు అంటున్నారు. ఎందుకని అంత పెట్టారు? సో అక్కడ ఏ ఏదైతే శంషాబాద్ ఎయిర్పోర్టు ప్రజలకు ఇబ్బంది లేకుండా వెళ్ళి రావడానికి పబ్లిక్ కానీ, పొలిటీషియన్స్ కానీ, రాజకీయ నాయకులకు కానీ, క్రీడాకారులకు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా అన్నీ ఆలోచించి అక్కడ పెట్టారు. ఇప్పుడు కూడా వైజాగ్లో కూడా పబ్లిక్కి ఇబ్బంది లేకుండా, ఎవరైనా వచ్చినా ఇబ్బంది లేకుండా, క్రీడాకారులు వచ్చినా ఇబ్బంది లేకుండా అని చెప్పి భోగాపురంలో పెట్టారు. సో ఇక్కడ క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ అంటే నువ్వు తీసుకుంటుంది క్రెడిట్ చోరీ, తెలుగుదేశం వల్ల ఆరోపించాలి, అరే బాబు నువ్వు క్రెడిట్ చోరీ చేస్తున్నాను, కానీ ఆయన అంతటికి ఆయనే మనం మాట్లాడాల్సింది కూడా ఆయనే వేసేసుకుని వచ్చేస్తాడు, క్రెడిట్ చోరీ చేశారు, క్రెడిట్ చోరీ చేశారు. కానీ సో ఏంటంటే రెండు వేల పదహారు రెండు వేల పదిహేను నుంచి ఈ ప్రాసెస్ అంతా మొదలుపెట్టి అవన్నీ చేసుకుంటూ వస్తుంటే అడ్డంకులు వేసింది జగన్మోహన్ రెడ్డి, కోర్టులో కేసులు వేయించింది జగన్మోహన్ రెడ్డి. ఆ కో జగన్మోహన్ రెడ్డి హయాంలోనే కోర్టు కేసులు కొట్టేశారు. జగన్మోహన్ రెడ్డి రెండోసారి శంకుస్థాపన చేశారు. వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, మళ్ళీ శంకుస్థాపన చేయలేదండి. చంద్రబాబు నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు జిఎంఆర్ఎల్తో మీటింగ్ పెట్టారు. మీరు ఎప్పుడు ఇస్తారు ఏంటనంటే వాళ్ళు ఒక టైం పీరియడ్ చెప్పారు, ఏంటి అనేది ఒక టైం పీరియడ్ చెప్పి దాని ప్రకారం ప్రతి నెల ముఖ్యమంత్రి గారు, ఏవియేషన్ మినిస్టర్ గారు ఇద్దరూ కూడా, ఏవియేషన్ మినిస్టర్ గారు ఆయన పరిధిలో రివ్యూ చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఈయన పరిధిలో రివ్యూ చేసి ఇప్పుడు ఏదైతే ఉందో నిన్న భోగాపురం ఎయిర్పోర్ట్లో ట్రయల్ రన్ నిన్న సక్సెస్ అయింది. దాంట్లో చాలా క్లియరెన్స్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళ మాట ప్రకారం ఏదైతే జూన్ రెండు వేల ఇరవై ఆరులో భోగాపురం ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లైట్లు ఎగురుతాయి వస్తాయని ఏదైతే చెప్పారో అది ఖచ్చితంగా జరుగుద్ది. దీనికి కర్త, కర్మ, క్రియ ఎవరైతే ఎవరికి వాళ్ళు చెప్పనని ముగ్గురికే ఇవ్వాలి. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారికి, గతంలో ఉన్న ఏవియేషన్ మినిస్టర్ అశోక్ గజపతి రాజు గారికి, ప్లస్ ఇప్పుడున్న ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారికి, ఈయన ముగ్గురికే కర్త, కర్మ, క్రియ. భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చిందంటే ఈయన ముగ్గురు మూలంగానే వచ్చింది.